హలో అండి, welcome to my channel Bengaluru couple. ఈరోజు అయితే మా అపార్ట్మెంట్లో ఫంక్షన్ జరుగుతుందండి. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. నేను లేట్గా వెళ్తున్నాను. అందరూ అయితే గేమ్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నారు చిన్నపిల్లలకి. పదండి. మా YouTube channel.
Hi.
This is Narayani, working as
A brother, ఆపమ్మా. ఈ డిక్ చిక్ డిక్ చిక్ కాకుండా మన మ్యూజిక్ ఏమైనా ఉందా?
assistant professor, CSC department.
Okay. Please subscribe to ma'am's channel.
అబ్బా, కడుపు నిండిపోయింది already.
Yeah, please చూస్తూ ఉండండి, ఇక్కడ జరిగేటివన్నీ చూపిస్తాను.
బంటూ గానికి బస్తీల మస్తు కట్అవుట్, బచ్చా గాన్ల బ్యాచ్ ఉండేది వచ్చినమంటే సుట్టు, కిక్కే జాలక ఓ నైటు, ఎక్కి డొక్కు బుల్లెట్, సందు సందుల మందు కోసం ఎతుకుతా.
సాంగ్స్ అన్నీ పెట్టారు. తెలుగు సాంగ్స్. వాళ్ళందరూ పెద్ద పెద్ద డాక్టర్స్ అండి. ఈ అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు లాస్ట్ 4 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నారు వాళ్ళు. గైనకాలజిస్టులు, హార్ట్ స్పెషలిస్టులు, ఎండీస్ చేసిన వాళ్ళు వాళ్ళంతా. సో నాకు వాళ్ళ పరిచయం లేదు. సో నేనైతే చూడ్డానికైతే వచ్చాను అంతే. ఇక్కడ అందరూ సరదాగా గేమ్స్ ఆడుకుంటున్నారండి, సెలబ్రేషన్స్. నాకైతే వాళ్ళు ఎవరు తెలియదు. ఫస్ట్ టైం నేనైతే ఇక్కడ అటెండ్ అయ్యాను న్యూ ఇయర్ పార్టీకి. మేము వచ్చి 3 మంత్స్ కదా, వాళ్ళైతే 4 ఇయర్స్ నుంచి ఉన్నారు. ఆ పాప అయితే మా పక్కింటి వాళ్ళ పాప అండి. పక్కింటి పిల్ల భలే ఉంటుంది, రోజు ఆడుకుంటుంటా నేను. సో వింతగా చూస్తుంది ఆ పిల్ల. ఆ మేడం వచ్చి అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తారు, కంప్యూటర్ డిపార్ట్మెంట్ అనుకుంటా, మా పక్కింట్లోనే ఉంటారు. సో అదే మాట్లాడుతున్నామండి, ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు ఇక్కడ అంతా. అపార్ట్మెంట్ కల్చర్ నాకు తెలియదండి, ఫస్ట్ టైం నాకు. నేను ఎప్పుడు గ్రూప్ హౌస్లో ఉండేదాన్ని కదా, అది ఇక్కడ ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను. ఇలా ఎంజాయ్ చేస్తారో నాకైతే తెలియదు. అంత పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ అయితే గేమ్స్లో పాల్గొంటున్నారు. అక్కడైతే లేడీస్ అందరూ, వాళ్ళందరూ డాక్టర్స్ అండి వాళ్ళు. సో ఇప్పుడిప్పుడే పరిచయం చేసుకుంటున్న వాళ్ళు వచ్చి మరీ రమ్మని చెప్పి బలవంతంగా పిలిచారండి, అందుకని అటెండ్ అయ్యాను. ఇక్కడ ఆ మేడం ఉన్నారు కదా, ఆమె అండి ఈ ప్రోగ్రామ్ అంతా ఆర్గనైజ్ చేసేది. మొత్తం మైక్లో అంతా మాట్లాడేది అంతా ఆమె మెయింటైన్ చేసేది.
She's doing work from home.
so అక్కడ వాళ్ళైతే ఫ్యామిలీస్ని ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నారు.
I have two kids, Ridhav and Rivan.
అక్కడ కొత్త కొత్తగా వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం తెలియాలని. ఆ సార్ అయితే హార్ట్ డాక్టర్ అండి. ఆ మేడం వాళ్ళ వైఫ్ అయితే సాఫ్ట్వేర్ ఇంజనీర్ మేనేజర్ అంట ఏదో కంపెనీలో ఐటీలో.
Paneer Paneer
ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చేసాను. ఇంకా party ఆడ కంటిన్యూ అవుతూ ఉందండి. నేనైతే అక్కడ ఇంట్రడ్యూస్ చేసుకోలేదు, అప్పటికి మా ఆయన రాలేదు, అందుకని నేను ఇలా ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చేసాం నేను ఆ నారాయణి మేడం.
వెజ్జా? వెజ్ క్యారెట్ క్యారెట్ హల్వా.
అది వెజ్ అండి, గోబీ మంచూరియా, పన్నీర్ కర్రీ, చపాతీలు, ఇదైతే చికెన్ Biryani, అది ఇటు పక్క చికెన్ కబాబు, ఇది అంటాను.
ఇదంతా non veg section. Chicken biryani, oh chicken kebab.
మిరిండా ఏదో కూల్ డ్రింక్ ఇచ్చారు. అంతా కలిసి మనిషికి ఒక 300 రూపాయలండి. మా హీరో వచ్చేసాడు. అప్పుడు వచ్చాడు, చాలా లేట్గా వచ్చారండి వాళ్ళు, 8కి వచ్చారు. నేను 6:30 నుంచి కిందే ఉన్నా.
వర్షం పడుతుంది.
ఆ ముందు కాబట్టి ఏదో టైం పాస్ అయింది ఆ నారాయణ మేడం. అది జరుగుతూనే ఉంది, అందరు పాటలు కూడా పాడుతున్నారండి. అది మా అపార్ట్మెంట్. అది 3 టవర్స్ ఉంటాయి, 8 ఫ్లోర్స్ ఉంటాయి. దాని కిందే పెట్టారు ఏదో లైట్గా ఫంక్షన్.
పార్టీ అయితే అయిపోయిందండి, వచ్చేసాము.
ఇంటికి వచ్చేసాము.
ఇక్కడ తినేసాం. ఫస్ట్ మేమే అనుకుంటే వచ్చింది, ఇంట్లోకి వచ్చేసాం.
ఇంటికి ఆమె కూడా వచ్చింది, నారాయణ మేడం. ఆమె కూడా తీసుకొని వచ్చాము.
ఇప్పుడు వరకు అయితే
టీ తాగుతాం రా అంటే టిఫిన్ డిన్నర్ కూడా అయిపోయింది.
మా ఇంటికి గెస్ట్ కూడా వచ్చింది.
డిన్నర్ చేసేసి వచ్చి టీకి పిలిచాము, వచ్చింది ఆమె.
మా ఇంటికి గెస్ట్ కూడా వచ్చింది, నారాయణి మేడం అని చెప్పి. అదే ఇందాక మీకు ఇంట్రొడ్యూస్ చేశాను కదా, ఇందా చెప్పా కదా.
అదే అక్కడ జరిగేది.
ఇప్పుడు అందరం కలిసి టీ అయితే తాగాలి. టీ టైం. టైం ఎంత చూడండి ఒకసారి. ఇది టీ టైం 9.